Good evening friends, welcome to my channel. ఇప్పుడు నేను చూపిస్తున్నాను empty home tour. So here is the go. Yes, door open చెయ్యగానే మనకి హాల్ ఉంటుందన్నమాట. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK flat. Okay, ఈ విధంగా అయితే హాల్ అయితే ఇదన్నమాట. చాలా చిన్నగా ఉంది. ఇది వచ్చేసి పూజా రూము, పూజా గది. అందులోనే ఆ హాల్లోనే పూజది కూడా కబోర్డ్ ఇచ్చేసారు. ఇదంతా కూడా కిచెను. ఎలా ఉంది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే, నాకు తెలుసు బిఫోర్ మేమున్న దాంతో పోల్చుకుంటే ఇది సగం ఉందన్నమాట. బట్ ఇప్పుడు నేను చెప్పాను కదా మెట్రో అవైలబుల్గా ఉంది కాబట్టి ఎక్కువ ఇది వచ్చేసి మనకి వాష్రూము, అంటే స్నానం మాత్రం చేసుకోవచ్చు, వాషింగ్ మెషిన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. Okay, this is the kitchen. Hall నుంచి వచ్చేస్తే కిచెన్ అండ్ ఇక్కడ వచ్చేసి ఒక bedroom attached with one washroom ఉంది. ఈ బెడ్రూమ్ చాలా పెద్దగా ఉందన్నమాట. ఓకే, ఈ విధంగా ఉంది. యాక్చువల్గా మేము ఈ బెడ్రూమ్ని హాల్ చేసుకుందాము అని ప్లాన్ అనుకుంటున్నాము. మీరేమంటారు నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఓకే, అండ్ మీకు నచ్చిందా లేదా అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ ఈ బెడ్రూమ్ నుంచి కూడా ఒక డోర్ ఉందన్నమాట బయటికి. ఇక్కడ వచ్చేసి ఇది ఇంకొక బెడ్రూము చూపిస్తాను. ఇక్కడ కూడా బాల్కనీ ఉందనేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇదంతా కూడా ఓపెన్గా మనం ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. జస్ట్ ఇక్కడ ఏమన్నా కాళ్ళు కడుక్కోవడానికి అలా యూస్ఫుల్ అవుతుంది. ఏమన్నా డ్రైగా మనం వెట్వి ఏమన్నా అక్కడ వేసుకొని ఇక్కడే వేసేసుకోవచ్చు. బట్ ఎందుకు ఇంత స్పేస్ ఇచ్చారనమాట, వేస్ట్ చేశారనిపించింది నాకు. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను. ఇక్కడ ఈ బాల్కనీ, ఇది వచ్చేసి హాల్ ఉంది కదా, ఆ హాల్ నుంచి ఇది ఇంకొకటి అనమాట. ఇది ఇంకొకటి ఇండియన్ టాయిలెట్. ఓకే, ఇది దీనికి అటాచ్డ్ ఉంది. ఇక్కడ మొత్తం కొంచెం ఓపెన్గా ఉంది, చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఆసియా అసలే కొంచెం ఎక్కువ తక్కువ చేస్తుందన్నమాట. నేను అందుకే అన్నాను కదా చాలా వరకు వేస్ట్ చేశారు. బెడ్రూమ్కి అటాచ్డ్ ఇచ్చారు, అక్కడ వాషింగ్ అని ఒకటి ఇచ్చారు, ఒక వాష్రూమ్ ఇచ్చారు, మళ్ళీ స్నానానికి ఇంకో వాష్రూమ్ ఇచ్చారు. అబ్బో, ఓ my God, ఎన్ని ఘనం ఇచ్చేశారు. ఇంకొక బెడ్రూమ్ ఒక్కటి పెండింగ్ ఉంది, చూపిస్తాను రండి. ఇక్కడ కిచెన్ కదా ఇది.
క్లియర్గా చూపించాలి అనేసి చూపిస్తున్నాను. ఇంకొక బెడ్రూమ్ నేను మిస్ చేశాను మీకు చూపివ్వడము. హోప్ మీకు ఇంకా వ్లాగ్స్ వస్తుంటాయి కదా, చూస్తూనే ఉండండి. అండ్ ఈ vlog ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఫుల్ ట్రాఫిక్ ఫ్రెండ్స్, బెంగళూరులో మెట్రో నడవట్లేదు.
ఓకే, ఇక్కడ చూసారా ఈ లైన్ ఎంత బాగుంది కదా, ఆ ఇల్లు ఎంత బాగుంది కదా కార్నర్ది. ఓకే, ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అంటే వర్షంలో వేడివేడిగా మొక్కజొన్న తింటుంటే ఉంటుంది, వారెవ్వా అద్భుతం, ఆహో అన్నట్టు ఉంటుందన్నమాట. వేడివేడిగా మసాలా మొక్కజొన్న వర్షంలో తింటుంటే చాలా ఎంజాయ్ చేసామన్నమాట తినుకుంటా. హలో అందరికీ, ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను ఆయిల్ మసాజ్. ఇప్పుడైతే హెవీ హెయిర్ ఆయిలింగ్ ఛాలెంజ్ అనమాట. ఆ బాటిల్ చూపించాను కదా నేను, అది మొత్తం కూడా నేను అప్లై చేసేసుకుంటున్నాను. ఎందుకంటే షిఫ్టింగ్ బిజీలో పడి నేనైతే హెయిర్కి ఆయిల్ పెట్టుకోవడం అయితే చాలా తగ్గించేసాను. అందుకోసం హెయిర్ అంతా కూడా చాలా డ్రైగా అయ్యింది. అందుకే ఆ బాటిల్ మొత్తం అప్లై చేసేసుకోవాలి అని డిసైడ్ అయ్యేసి బాటిల్ మొత్తం కూడా హెయిర్ అంతా కూడా అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేసుకున్నాను. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మొత్తం కూడా ఫినిష్ చేసేసుకొని మంచిగా హెయిర్ మసాజ్ చేసుకున్నాను. స్కాల్ఫ్ అంతా కూడా నీట్గా మసాజ్ చేసుకుంటే మంచిగా నిద్ర పడుతుంది అండ్ స్ట్రెస్, హెడేక్ అంతా రిలీఫ్ ఇస్తుంది. హెయిర్ రీగ్రోత్ ఉంటుంది, హెయిర్ డ్రై అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, అండ్ మిడిల్లో కొంచెం అవి ఇవి తినుకుంటూ లాస్య ఇచ్చింది తిను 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 అని ఫోర్స్ చేస్తుంటే ఓకే మమ్మీ ఆయిల్ పెట్టుకుంటున్నానని కొంచెం నోట్లో పెట్టేసుకొని సైడ్కి పెట్టేశాను. హోప్ మీ అందరికీ కూడా ఈ స్మాల్ మినీ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Please subscribe to Swapna from Bangalore lifestyle vlogs. Until then take care, bye, have nice day, keep watching my channel. Music add చేసేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. Okay.
I look at you and it's easy to see you are that someone I've been trying to meet. I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone. Think back to the night that we met, jumping in the pool, talk to you, dripping wet. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one.
Nervous.